ప్రభు దినముల ఉదయకాలంలో అయా నీ సన్నిధిలో ఆరాధించుటకు, ఘనపరచుటకు, అయా నిన్ను పూజించుటకు, హెచ్చించుటకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీ వందనాలు తెలుస్తుంటున్నాం. అయా తిరిగి తండ్రి ఈ మధ్యాహ్న కాలంలో అయా నీ యొక్క రాజ్య సువార్త అయా ప్రకటించుటకు సంఘముగా వెళుతుంటున్నాం తండ్రి. నేనే జ్ఞాపకం చేసుకో, పాటల ద్వారా, వాక్యం ద్వారా, వచనాల ద్వారా అనేక వారు విని మేలు పొందినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేల, నిర్లక్ష్యముగా జీవించనేల, వేచి ఉన్నది తీర్పుని కొరకై పరము నాకే గొట్ట కాయాత పడుము. తెరువు నీ హృదయాంబును.
ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ సాయంకాల ఈ మధ్యాహ్న కాల సమయంలో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రయాసపడి పాప భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని పాప క్షమాపణ అనుగ్రహించెదనని ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువాన్ని అనుగ్రహించెనని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. నేడే ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందెదరు. ఓ మానవా, ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఓ మానవా, ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. రేపేమి సంభవించునో నీకు తెలియదుగా ఓ మానవా. రేపేమి సంభవించునో నీకు తెలియదుగా ఓ మానవా. ఓ మానవా, ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఓ మానవా, ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఏమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి? హల్లెలూయా.
ప్రేమ రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ప్రయాసపడి పాపభారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనుగ్రహించదనని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నామని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిస్తున్నది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంకి వచ్చినని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. నేడే ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పాపక్షమాపణ పొందెదరు.
ఎండిపోయే గడ్డి వంట రాలిపోయే పువ్వు వంట, ఎండిపోయే గడ్డి వంట రాలిపోయే పువ్వు వంట, చేద నుండి జారే బిందు వంట, సాగిపోయే నీడ వంట, చేద నుండి జారే బిందు వంట, సాగిపోయే నీడ వంట, కాసు మీది తూలి వంట పగిలేటి కుండ వంట, కాసు మీది తూలి వంట పగిలేటి కుండ వంట. ఓ మానవా ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం, ఓ మానవా ఒక్కసారి ఆలోచించుకో నీ జీవితం. ఏమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి? హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆహ్వానిస్తున్నారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి అనగా పాప క్షమాపణను, పాపలకు పరిహారం కలుగజేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆహ్వానిస్తున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారు: నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో ఉండి జీవంలోనికి దాటినాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని యేసు ప్రభు సెలవిస్తున్నారు. నేడే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందుదురు.
ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకం పరలోక రాజ్యమే. ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకం పరలోక రాజ్యమే. ప్రభు యేసును వేడుము నీవు, ప్రభు యేసును వేడుము నీవు, పాప క్షమాపణ పొందుము నేడే, పాప క్షమాపణ పొందుము నేడే. ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు మానవా.
దేవుని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. మా ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రేమల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు మా శుభములు తెలియజేస్తా ఉన్నాం. Jehovah సీయోను ప్రార్థన మందిరం వాసులుగా మీ మధ్యకి రీతిగా చేరి రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రియులారా, ఆ దయగల దేవుడు, కనికరగల దేవుడు, కృపా వాత్సల్యత గల దేవుడు గత మాసం అంతా కూడా కాపాడి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు రెండవ మాసం అనగా ఫిబ్రవరి నెలలోకి మనల్ని అందరినీ కూడా ప్రవేశపెడుతూ వచ్చినాడు. అందుని బట్టి ప్రియులారా, ఆ దేవాది దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి ప్రజలందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. ఎందుకు ఆహ్వానిస్తున్నాడంటే, లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా అనగా ఎవరికి నచ్చిన మార్గంలో వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ఆ మార్గం తుదకు అది భయంకరమైన స్థలంలోకి తీసుకెళ్లేదని తీసుకెళ్లేదిగా ఉందని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక ప్రయాసపడి పాప భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని పాప క్షమాపణను అనుగ్రహించేదనని ఆ ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆహ్వానిస్తా ఉన్నారు. కనుక ప్రియులారా, లోకంలో ఇది మనం గమనించినట్లయితే అనేకమైనటువంటి ప్రయాసాలు కలిగి మానవుడు జీవిస్తా ఉన్నాడు. అనగా ప్రయాసతోనే తన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అనగా గమ్యం తెలియని ప్రయాసతో తన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అయితే ప్రియుడా, ఆ ప్రేమగల రక్షకుడు ఆ దేవాది దేవుడిని ఆహ్వానిస్తా ఉన్నాడు. నీ ప్రయాసం అంతటిని, నీ భారం అంతటిని ఆయన తీసివేసేవాడి ఉన్నాడు. ఏమిటయా భారం అంటే పాప భారం. ఈ లోకంలో అనేక రకాలుగా మన భారాల గురించి భరి చూసినట్లయితే ప్రియులారా, అనేక మంది అనేక రకరకాలుగా భారం భరించేవారిగా ఉన్నారు. అనగా చిన్నపిల్లలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే చదువు అనేటువంటి భారాన్ని కలిగి ఉన్న వారి ఉన్నారు. యవనస్తులను జ్ఞాపకం చేసుకున్నట్లయితే భవిష్యత్ అనేటువంటి భారాన్ని కలిగిన వారి ఉన్నారు. నడువయసులో వారిని జ్ఞాపకం చేసుకుంటే అనగా వారి కుటుంబము, బాధ్యత, బరువు అన్ని కూడా కనిపించేవిగా ఉన్నాయి. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, అనగా ఈ యొక్క జీవితం అంతా కూడా గడిపి చివరికి ఎలాంటి పరిస్థితి కలిగేదిగా ఉందో తెలియని భారభరితమైన జీవితాన్ని మనుషుడు కొనసాగించేవాడిగా ఉన్నాడు. అయితే ప్రతి మానవుడు కూడా భరిస్తున్నటువంటి భారం ఒకటి ఉంది. ఏమిటా భారం అంటే పాప భారం.
ఈ పాప భారం ఎలాంటిదని చూసినట్లయితే ప్రియులరా, అతి భయంకరమైనది. ఈ భారము మనం ఏమాత్రం కూడా తీసివేసుకోలేం, మనం ఏమాత్రం కూడా దీన్ని తొలగించుకోలేం. ఈ పాప భారం ద్వారా మనుషుడు దినదినానికి అనగా కృషించిపోయేవాడిగా ఉన్నాడు, నిత్య నరకానికి దగ్గరయ్యేవాడిగా ఉన్నాడు. కనుక ఈ పాప భారం నుండి ఆ ప్రవీణ యేసుక్రీస్తు వారు సర్వ మానవాళిని విడిపించడానికి, విమోచించడానికి, విడుదల చేయడానికి ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకై, నా కొరకై, లోకం నుండి సర్వ మానవాళి కొరకై ఈ లోకంలో జన్మిస్తూ వచ్చిన వాడి ఉన్నాడు. ప్రియ అయ్యా, అమ్మ, అన్న, చెల్లి, తమ్ముడు, అక్క, ఎవరైనా సరే నీ జీవితంలో ఇంకా పాప భారాన్ని భరిస్తూ ఒకవేళ నీ జీవితాన్ని కొనసాగిస్తే నిత్య నరకం నీ కొరకై కాచుకునేది. కనుక ఆ యొక్క నిత్య నరకం నుండి నువ్వు తప్పించబడాలి అంటే, నిత్య నరకం నుండి నువ్వు తప్పించుకోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే ఆయన నీ పాప భారం అంతటిని కూడా తీసివేసేవాడి ఉన్నాడు. నీ కొరకై ఆ పాపం ఎరగని దేవుడు, పాపము చూడని దేవుడు, పాపం అంగీకరింపని ఆ యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకై కలవరి శిలువలో తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని చిందిస్తూ వచ్చినాడు. తన యొక్క అనగా పవిత్రమైన రక్తాన్ని నీ కొరకై అనగా కలవరి శిలువలో చిందిస్తూ వచ్చినవాడు ఉన్నాడు. ప్రియుడా, కేవలం నీ కొరకే నిన్ను ప్రేమించే అనగా నువ్వు చేసినటువంటి ప్రతి పాపానికి విరుగుడుగా ఆ పాప మెరుగని దేవుడు పంచ గాయములు పొందుతూ వచ్చినాడు. చేతుల్లో మేకులు, కాళ్ళలో శీలలు, తలకు ముళ్ళ కిరీటం, హృదయాన బల్లెపురోటు, శరీరం అంతా కొరడా దెబ్బల చేత రక్త సిక్తంగా మారిపోతూ వచ్చింది. కేవలం నిన్ను ప్రేమించే నీ కొరకే, నీ పాప భారమును తీసివేయ నిమిత్తమే. కనుక నువ్వు ఆయనకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. ఉన్న చోటునే, ఉన్న పాటునే నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే నీ పాప భారం అంతా కూడా తీసివేసేవాడి ఉన్నాడు. నీ పాప భారం అంతా నుండి నిన్ను తప్పించేవాడి ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు తలంచవచ్చు నాకు అక్కర్లేదులే అని, మాకు తెలుసులే అని. అయితే ప్రియుడా, నువ్వు గమనించినట్లయితే ఈ లోకాన్ని ఖచ్చితంగా ఒక దినాన వదిలేవారిగా ఉన్నాం ఎవరైనా సరే. కనుక ఆ లోకం ఇంకా నువ్వు యొక్క నీ జీవితాన్ని వదలక మునిపే, నీ జీవితాన్ని ముగించక మునిపే ఆ యేసు క్రీస్తు ప్రభువారిని నీ హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే, ఆ యేసు స్వామిని నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే నీ హృదయంలో నీ నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి భారం అంతటినీ కూడా తీసివేసేవాడి ఉన్నాడు. చెప్పనాశక్యం మహిమాత్యమైన సంతోషాన్ని ఆయన నీకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. నీ జీవితం.